అంటే బ్యూటీతో ఏదో మీ డైరెక్టర్ గారు నాతో interview కి వచ్చినప్పుడు మాట చెప్పాడు. ఇంత మంచి ఫ్యామిలీ అండి, ఎంత ఆర్థడాక్స్ ఫ్యామిలీ, ఆయన అమ్మాయిని ముద్దు పెట్టుకోమంటే కూడా మూతికి ఇలాగ అడ్డం పెట్టుకుని ప్రాక్టీస్ చేశాడని. నేను కూడా అది రీల్ పెడితే it's almost like nearly 1 lakh అలాగ వెళ్తుంది అది.
అవును సార్.
ఎందుకు అంత ఫాస్ట్గా వెళ్తుంది అనుకుంటే, అబ్బా మీ గురించి టాపిక్ వచ్చింది నాకు.
నేను చెప్తా మీకు అది ఎందుకంత ఫాస్ట్ వెళ్తుందో. సో బేసిక్గా సార్, అది నా ఫ్రెండ్స్ అందరూ నాకు పంపి, ఏంట్రా నువ్వు ఇంత మంచోడవరా అన్నట్టు మాట్లాడు. అంటే వాళ్ళు సర్కాస్టిక్గా నా మీద జోకులు వేసుకోవడానికి షేర్లు చేసుకుంటున్నారేమో, అందుకే అంత ఫాస్ట్గా వెళ్తుంది. సో నేను మీకు ఒక చిన్న వాయిస్ క్లిప్ వినిపిస్తా. పొద్దున్నే నా బెస్ట్ ఫ్రెండ్ బబ్లు అని.
నాదే కదా?
మీదే. మీ వీడియో మీరు ఏదైతే అన్నారో ఆ రీల్ చూసే బబ్లు అని ఇది పెట్టాడు.
అరే నా వల్ల కావట్లేదురా పొద్దు పొద్దున్నే నీ గురించి ఇంతలా పొగుడుతుంటే, అది కూడా అరే Ankit pure gentleman, Ankit Ankit Ankit, అరే ఏంట్రా నాకు, ఏంట్రా చెయ్యి పెట్టుకొని ప్రాక్టీస్ చేసావా, చెయ్యి పెట్టుకొని ప్రాక్టీస్ చేసావా అన్న.
తర్వాత వాడు ఏదో చిన్న సంస్కారంతో సంస్కృతి వాడాడు. సో అది పక్కన పెడదాం సార్. సో బేసిక్గా when it comes to my family, <clears throat> నేను ఈరోజు ఇలా ఉండడానికి కారణం మొత్తం నా ఫ్యామిలీయే సార్. అసలు అమ్మ, నాన్న, అన్నయ్య, వదిన, that is అదృష్టం. అమ్మ కడుపులో పుట్టడం, ఈ ఫ్యామిలీ. కానీ మీరు అన్నట్టు బ్రాటప్ is నాలో ఉన్న మంచి అంతా నా బ్రాటప్ సార్. నాలో ఏమన్నా గుణాలు అవి ఉండకుండా ఉండాల్సినవి కానీ ఏమన్నా ఉన్నాయి అంటే అది నా ఇది వల్ల తప్ప. బట్
అదే అంత సంస్కారం అది.
అంటే నాకు సెల్ఫ్ ఇంట్రోస్పెక్షన్ చాలా ఎక్కువ, సెల్ఫ్ క్రిటిసిజం నాకు చాలా ఎక్కువ సార్.
అదే ఇప్పుడు మీతో మాట్లాడితే నాకు అనిపిస్తుంది, అంటే మీలో ఇంకొకడు ఉన్నాడా, ఇంకొక ఇద్దరు ఉన్నారా అని అనిపిస్తుంది నాకు.
అంటే ఎలా సార్?
అంటే ప్రతి ఒక్కళ్ళకి నాకున్నాను అనుకోండి, ఇది కరెక్టా కాదా అని ఆలోచించడానికి నాకు ఒకడు ఉంటాడు, సరే అని పదా అని వెళ్ళిపోతాం.
అంటే
మీకు అట్లాగా ఒకళ్ళు కాకుండా ఇంకొక ఇద్దరు ముగ్గురు లోపల ఉన్నారేమో అనిపిస్తుంది. అంటే మీ ప్రతి మాట ముందు, మాట తర్వాత మీరు మాట్లాడే విధానాన్ని కానీ, మళ్ళీ అలా అని పూర్తి డివైన్లా ఉన్నారా అంటే అట్లా లేరు
సార్. అంటే ఈ మంచి చెడు అన్నది ఆ డెల్యూజన్ ఉంది కదా సార్, అది మధ్యలో ఏదో గీత ఉంది అనుకుంటున్నాను, గీత లేదు సార్.
కరెక్ట్. రెండు కలిసే ఉంటాయి.
అది అబ్సల్యూట్లీ సార్, ఎవరైనా సరే.